జయప్రదం చేయండి. ఏడవ తారీఖున రాష్ట్ర ప్రథమ మహాసభను జయప్రదం చేయాలి. ఏడవ తారీఖున తలపెట్టిన రాష్ట్ర ప్రథమ మున్సిపల్ ఉద్యోగుల రాష్ట్ర ప్రథమ మహాసభను, మున్సిపల్ ఉద్యోగుల రాష్ట్ర ప్రథమ మహాసభను, మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత.
అధ్యక్షులు మన ఈ పెద్దలు ఏపీజేఏసీ Amaravathi అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ప్రెస్ ఉద్దేశించి మాట్లాడే ముందు.
రోజు ఏదైతే ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున A P municipal employees service association ప్రథమ మహాసభ జరగబోతుందో దానికి సంబంధించి ఈరోజు ప్రిపరేటరీ మీటింగు అట్లాగే పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేపట్టుకున్నాం. రాష్ట్రంలో ఉన్న పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్ల యొక్క ఉద్యోగులందరూ, అంటే క్యాడర్ వైజ్ కాకుండా అన్ని క్యాడర్లు సర్వీస్ అసోసియేషన్గా ఏర్పడి పదిహేడు కార్పొరేషన్ల నుంచి వేలాది మందిగా ఆ యొక్క సభకి రావాలని పిలుపునిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగుల సమస్యలు కోకల్లలు మామూలుగా అన్ని కార్ప అన్ని డిపార్ట్మెంట్లకి సర్వీస్ రూల్స్ ఉన్నాయి, కానీ వేరాజ్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్కి మాత్రం సర్వీస్ రూల్స్ కూడా లేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్న మున్సిపల్ ఎంప్లాయీస్ ఒకటి తా ఒకే తాటి మీదకి రావాలని ఈ యొక్క సంఘం ఐక్యత కోసమే పుట్టిన ఈ సంఘం సంఘటితంగా ఉండి మున్సిపల్ శాఖలో ఉన్న సభ్యులందరూ ఉద్యోగస్తులందరూ కూడా సంఘటితంగా ఏర్పడి మన సమస్యలు సాధించుకోవడానికి ఈ యొక్క వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. కోరుతున్నాం.
Andhra Pradesh municipal employees service association పక్షాన మా యొక్క నమస్సుమాలు తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగుల యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కాకుండా కనీసం పదోన్నతులు కూడా పొందలేనటువంటి పరిస్థితుల్లో సర్వీస్ రూల్స్ కూడా ఫ్రేమ్ చేయకుండా రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయినప్పటికీ నేటికి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వీస్ రూల్స్ని మీరు కూడా అన్వయించుకోండి అని ఇప్పటికి కూడా ప్రభుత్వాలు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఐదు మున్సిపల్ కార్పొరేషన్లుగా ఇలా ఆరు మున్సిపల్ కార్పొరేషన్లు కొత్తగా ఏర్పాటైతే కనీసం క్యాడర్ స్ట్రెంత్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. క్యాడర్ స్ట్రెంత్ కూడా ఇవ్వలేదు వాళ్ళకి. ఇచ్చిన వాళ్ళకేమో ఒక కార్పొరేషన్లో ఒక రకం, ఇంకో కార్పొరేషన్లో ఇంకొక రకం, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలతో పదోన్నతులు కూడా పొందుకున్నటువంటి వారి విభాగాలు అంటే రకరకాల విభాగాలు, మినిస్టీరియల్ సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సిబ్బంది, అదేవిధంగా శానిటేషను, మెడికల్ అండ్ హెల్త్, ఇలా పబ్లిక్ హెల్త్, ఇలా రకరకాల సెక్టార్స్ ఉన్నందువల్ల వారిలో ఎవరికి వాళ్ళు సంఘాలు పెట్టుకొని విడివిడిగా ఉన్నందువల్ల వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని గ్రహించి ఇటు జీవీఎంసీ నాయకత్వం, ఇటు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నాయకత్వం కలుసుకొని, ఎందుకంటే పెద్ద కార్పొరేషన్లుగా వీళ్ళు కలుపుకొని మిగిలిన పదిహేను మున్సిపల్ కార్పొరేషన్లు కూడా ఏకం చేసుకొని ఈరోజు అన్ని సెక్టార్లు అంటే మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ministerial, town planning, engineering, public health, sanitation అన్నీ కలిపి అన్ని విభాగాలు ఐక్యంగా ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్గా ఏర్పడి దానితో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లు పది జిల్లాల్లో ఉన్నటువంటి పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లు కూడా కార్యవర్గాలు నియమించుకొని చివరిగా రాష్ట్ర కార్యవర్గం ప్రకటన కోసం, ఎన్నిక కోసం జనవరి ఏడవ తారీఖున విశాఖపట్నంలోని గురజాడ కళాక్షేత్రంలో ఉదయం పది గంటలకి గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ సురేష్ గారు, అదేవిధంగా గౌరవ బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మాత్యుల సమక్షంలో ఈ యొక్క కమిటీ ప్రకటన, అదేవిధంగా వారి ఐక్యత చూపించడం ద్వారా వారి సమస్యలను కూడా ఆ రోజు పెద్దల ముందు చర్చించి ప్రభుత్వంతో పరిష్కరించుకునేదానికి కూడా ఆ రోజు వేదికగా ఏర్పాటు చేశాం.